muttapuram పెద్ద తండాలో కనీసానికి ఒక్క సీసీ రోడ్డు కూడా లేదు. మనకి టీఆర్ఎస్లోకి రావడం కారణం మనకి అభివృద్ధి కావాలన్నట్టుగా మనం టీఆర్ఎస్లోకి వచ్చినాం.
పేరు రామచంద్ర అండి. కూటమి తరపున పోటీ చేస్తున్న సిపిఎం అభ్యర్థిని.
ఉమ్.
బలపరిచిన ఈ తుమ్మల నాగేశ్వరరావు వల్ల మా ఊళ్ళో ఏం పని కాలేదు.
muttapuram గ్రామంలోని ముప్పై ఏళ్ళుగా ఇక్కడ ఎన్నడూ రిజర్వేషన్ కాలేదు. ఇలా టీఆర్ఎస్ అభ్యర్థిగా ఎస్టీ మహిళ కేటాయించడం జరిగింది. ఇక్కడ టీఆర్ఎస్ అభ్యర్థిగా సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నారు. అమ్మ, మీ పేరమ్మా?
నా పేరు బాణోతు రాంబాయి. నేను వ్యక్తిగతంగా నిలబడ్డానండి సర్పంచ్ గారికి టీఆర్ఎస్ తరపున నిలబడ్డాను. మనకి గ్రామంలో ఏమేమి పెండింగ్లు ఉన్నాయో అన్నీ మనం చేయాలని కోసం పట్టుదల కోసం మనం నిలబడ్డాము. ఇది ఎటువంటి సమస్యలో నన్ను గెలిపి ఉత్సాహంతో మన గెలిపించి మనకి ఒక స్థాయిలో తీసుకొస్తే మనకున్న పెండింగ్లు అన్నీ కూడా మనం సాల్వ్ చేసుకోవడం మనకి అవకాశాలు ఉన్నాయి. మనం చేసుకునే అర్హత మనకున్నది, మనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు చేస్తున్నా.
అంటే ఒక మహిళగా నీకు ఇచ్చారు కాబట్టి నువ్వు మీ తండలలో తిరుగుతుంటే మహిళలు ఏమంటున్నారు, ఎలాంటి రెస్పాండ్ వస్తుంది?
మహిళలు ఎటువంటి పరిస్థితుల్లో మన టీఆర్ఎస్కే గెలుపు అనేది ఉత్సాహంగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కానీ మన మనం కోసం మనం ప్రయత్నం చేసి అన్నీ చేస్తున్నాం.
ఉమ్.
చేయాలి, పట్టుదలతో బయటపడాలి.
ఉమ్.
మనం ఉన్నాక పనులన్నీ చేసుకోవడంలో మనకి సహకరించాలి. వారందరూ మన ఉన్న మహిళలు కూడా అందరూ మనకి సహకరించాలి. మనం ముందుకి సాగాలి.
అంటే మీరు పోయినప్పుడు సమస్యలు ఏం చెప్తున్నారు, ఊరు సమస్యలు ఏం చెప్తున్నారు?
ఊరు సమస్యలలో మనకు రోడ్డు పెండింగ్ ఉంది, ఈ సైడ్ కాలువలు పెండింగ్లు ఉన్నాయి, మనకి వాటర్ ప్రాబ్లమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కొద్దిగా మనకి ఇవన్నీ మనం చూసుకోవాలి బాధ్యత. మీరు అవి చేపించే బాధ్యత అయితే మేము గెలిపిస్తాం అనేది మాట ఒకటి చెప్తున్నారు వారు.
అమ్మ, మీరు గెలిస్తే ఏం చేయబోతున్నారు తండకి?
మనము గెలుద్దాం అన్నట్టుగా మేము మాకు నిలబెట్టారు. మనకి పైన అధికారం పార్టీ కేసీఆర్ గారు ఉన్నారు. పైగా మనకి ఎమ్మెల్యేగా మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. మనకి ఈ ఇళ్ళ చోట్లు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. పైగా మనకి అటు ప్లేస్ కూడా ఉంది, గవర్నమెంట్ ప్లేస్ ఉంది, అందులో డబల్ బెడ్రూమ్లు కూడా కట్టుకోవడానికి ఉన్నాయి. కానీ అవి రా రావటానికి అవకాశాలు లేవు. ముప్పై సంవత్సరాల బట్టికి మనకి ఇక్కడ సిపిఎం పరిపాలన అవుతుంది, అయినా కానీ మనకి ఎటువంటి అవకాశాలు లేవు. కాబట్టి మన ఇప్పటికీ మనకి టీఆర్ఎస్లోకి రావడం కారణం మనకి అభివృద్ధి కావాలన్నట్టుగా మనం టీఆర్ఎస్లోకి వచ్చినాం. మన ఎమ్మెల్యేతో మన ఇక్కడ ఉన్న పెద్దలు కూడా నాకు గెలిపించటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సిద్ధంలో కానీ మనం గెలుపు పొందుకోవాలి.
అదే నువ్వు గెలిస్తే ఏం చేస్తావు ఇక్కడ?
మనకి సీసీ రోడ్లు, ఇళ్ళ ప్లాట్లు, పైగా కట్టుకుంటామన్న ఇబ్బందులు ఉన్న వాళ్ళకి కూడా మనకి ఇల్లు, పైగా అటు ప్లాట్లు చేసే కూడా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. అవి మనకి సీసీ రోడ్లు పెద్ద తండ muttapuram పెద్ద తండాలో కనీసానికి ఒక్క సీసీ రోడ్డు కూడా లేదు. ప్రతి గ్రామంలో మంచి మంచి అభివృద్ధులు చేసుకున్నారు. ఈ muttapuram గ్రామానికి అభివృద్ధి అనేది కనిపించట్లేదు కనిపించట్లేదు కాబట్టి ఈ కనిపడాలని ఇప్పుడు మనం వెలుగు కోసం బయటికి వచ్చాము.
గారు, నేను గత నా ఓటు వచ్చిన కాడ నుంచి కాంగ్రెస్ పార్టీగా పనిచేశా. ఇక్కడ ఇక్కడ రెండు డబ్బులు నెంబర్ కూడా గెలిచా. అయినా సరే మేము నెంబర్ తక్కువ ఉన్న వల్ల ఈ గ్రామంలో మమ్మల్ని లెక్క చేయకుండా గ్రామాభివృద్ధి జరగకుండా ఉంది. ఈ తండ ఇంత దౌర్భాగ్యం ఉండటం కారణం ఇక్కడ పాలకులే కారణం. నేను గత రెండు వేల పదహారు నాయసాగర్ ఎన్నికల్లో మేము టీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం తీసుకొని ఆయన గెలిపించినాం. తర్వాత ఈ తర కూడా అదే పొజిషన్గా మేము మా మా వంతునైతే మా ఊళ్ళో మంచిగా చేసినాం. సరే, మిగతా వాళ్ళ కొంత ఓడిపోయింది. ఇప్పుడున్న పరిస్థితిలో మా బాణం రాంబాయి గారిని మేము సర్పంచ్ పెట్టినాం. మళ్ళీ ఈ గ్రామ అభివృద్ధి కావాలంటే టీఆర్ఎస్ సభ్యులు మొత్తం కలిసి పనిచేయాలనేది మాకున్న ఆకాంక్ష. అది జరిగిద్ది అనేది మాకున్న నమ్మకం. వాళ్ళు పొత్తులు కలిసినా కానీ నేను అనుకున్నా, అమ్మ మా పార్టీ రాదు, ఆ జెండాలు వేసుకుని తిరుగుతారని మేము అనుకున్నాం టీవీలో చూసి. కానీ లాస్ట్కి వచ్చారు. నిజంగా కేసీఆర్ సంకల్పం నించింది. ఇప్పుడు మా గ్రామంలో కూడా muttapuram నుంచి మా మేము బలపరిచిన మా అభ్యర్థి గెలుస్తుందని, ఆ తర్వాత గెలిచిన తర్వాత మేము మంచి పనులు చేయాలని చెప్పి మేము నిర్ణయించుకుంటున్నాం.
గత ముప్పై సంవత్సరాల నుంచి మూటాప మూటాపురానికి పట్టిన శని ఈసారితోని వదిలిపోతుందనే ఆశ నాకు చాలా ఉంది. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి ఈ మూటాపురాన్ని ఒక సిపిఎం పార్టీ కంచుకోటగా ఈ khammam డిస్టిక్లో మారుమోగుతుంది. దానిని మహాకూటమి కాదు, అది మాయాకూటమి. ఆ మహాకూ మహాకూటమిని మాయాకూటమిలో ఎట్లా కలిపారో మొన్న గత అసెంబ్లీ ఎలక్షన్లో ఇదే మూటాపురంలో రేపు జరగబోయే నిజం ఇదే. గత ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న సిపిఎంని పాత్ర పాత్ర పెట్టడానికి గత టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అందరు కలిసికట్టి ఇక్కడ తీసుకుంటున్న వృద్ధాప్య పింఛన, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రోడ్లు డ్రైనేజీ వ్యవస్థ కానీ, రోడ్లు కానీ, లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, గుడి అభివృద్ధి కానీ అన్నిట్లలో టీఆర్ఎస్ పార్టీ ఉన్న అభ్యర్థులు అందరూ కలిసికట్టి కృషి చేస్తున్నాం కాబట్టి ఈ ఊరు ఇంత అభివృద్ధి చెందింది. గత ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు మట్టెడు మట్టెడు బుట్టెడు మట్టి కూడా పోయలేకపోయారు ఈ సిపిఎం కార్యకర్తలు. మాజీ మాజీ మంత్రి గారు ఉన్నాడు, అన్ని పనులు ఆయనతో చేపించే బాధ్యత మాది. ఊరిని అభివృద్ధి చేస్తాం. ప్రతి తండలో కూడా సీసీ రోడ్డు లేని తండలే తండగా చూడాలని మా కోరిక. వాస్తవంగా ఈ కొంతమంది చేసే దుర్మార్గపు వ్యవహారాల కోసమే ఈ ఊరిని ఇట్ట బానిస బానిస సంఖ్యలు తెంచుకోవడం కోసం మేము యొక్క ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి అందరికీ నమస్కారం చేస్తున్నాం మీ తరపున. ద ఒక్కసారి టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించండి. మా అభివృద్ధి ఏందో కేసీఆర్ సమక్షంలోనే తుమ్మల నాగేశ్వర వర్గం నుంచి మేము అన్ని రకాల మీకు సహాయ సహకారాలు ఇస్తామని మరీ మరీ muttapuram గ్రామ ప్రజలను కోరుకుంటూ మా ఈ గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా పోటీ చేసిన రాంబాయిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం. అలాంటి ఎలాంటి ఆలోచన లేదు. ఇక్కడ వృద్ధాప్య పింఛన్ తీసుకుంటున్నా, వితంతు పింఛన్ తీసుకుంటున్నా, వికలాంగుల పింఛన్ తీసుకుంటున్నా, ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఏంది ఇది కేసీఆర్ కాడి నుంచి వచ్చే పింఛన్లు మీకు ఆయన దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ అభివృద్ధి కావాలంటే రాంబాయిని గెలిపించాలా. టీఆర్ఎస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. రాబోయే రోజుల్లో muttapuram khammam జిల్లాను ఒక నాంది పలకబోతుందని చెప్పి నేను మరీ మరీ కోరుచున్నాను.
నా పేరు గుడిమల్ల మోహన్. నేను టీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ మాజీ అధ్యక్షుని. మేము తుమ్మల గారి ముఖ్య అనుచరులం. మేము తుమ్మల గారు తొంభై తొమ్మిదిలో ఈ ఊరికి లిఫ్ట్ ఇరిగేషన్ కాడ నుంచి మేము కమ్యూనిస్ట్ పార్టీ నుంచి దీంట్లో రావడం జరిగింది. అప్పటి నుంచి ఆయన మట్ట ఉంటున్నా, ఆయనతో పనిచేస్తున్నా, అన్ని ఆయన ఓడిన గెలిచి ఆయన మనుషులే మేము. సుదీర్ఘకాలం నుంచి ఈ ఊళ్ళో నలభై ఐదు సంవత్సరాల నుంచి సిపిఎం సిపిఐ ఒకసారి టర్ము గ్రామ పంచాయతీ పాలన జరిగింది. ఒకటి ఈ ఊరికి చేసిన మేలు ఇంత మటుకి, ముఖ్యంగా ఈ పెద్ద తండ నాలుగు వందల యాభై ఓట్లు ఈ తండకి కనీసం ఏ మూల మారుమూల గ్రామమైనా ప్రతి తండకి సీసీ రోడ్లు ఉన్నాయి. ఈ తండకి ఇంత మటుకి దౌర్భాగ్య స్థితిలో ఈ తండ ఉందంటే khammam కి అతి దగ్గరలో ఉన్న ఈ గ్రామం ఈ తండ ఇంకా అభివృద్ధి నోచుకోలేదంటే ఈ ఊరు చేసుకున్న దురదృష్టం, ఈ తండవాసం చేసుకున్న దురదృష్టం అది. ఈసారి మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున మా అభ్యర్థి బానోత్ రాంబాయి నిలబెట్టినాం. తుమ్మల గారి ఆశీస్సులతో ఈ తండని రాబోయే రోజుల్లో పూర్తి అన్ని సీసీ రోడ్లు డ్రైనేజ్ నిర్మించి ఇవ్వకపోతే నిర్మించి చూపించకపోతే మళ్ళీ రాబోయే ఏ ఎలక్షన్కైనా మేము టీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని అడగటం అడగటం జరగదు. ఈ తండకు వచ్చి టీఆర్ఎస్ పార్టీ ఓటేయమని అడగటమే జరగదని మా ప్రజలకు నేను విన్నపించుకుంటున్నా. దయచేసి ఒక్కసారి సుదీర్ఘకాలం పనిచేసిన వాళ్ళు పక్కా పెట్టి మాకు ఒక అవకాశం అని ప్రజలను కోరుకుంటాం. muttapuram గ్రామ ప్రజల్ని, తండవాసుల్ని.
సార్ మీ పేరు సార్?
నా పేరు బెల్లం శ్రీనివాసరావు. నేను ఫస్ట్ నుంచి కాంగ్రెసే.
ఓకే.
ఈ ఇవాళ మహాకూటమి తరఫున సిపిఎంకి మద్దతుగా మేము అంగీకరించి వాళ్ళతోని సమా సమానంగా పాలు పంచుకుంటున్నాం. అదేవిధంగా వాళ్ళు మనకి ఎప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు కూడా మంచిగా తోడ్పడుతూ ఎస్సీ ఎస్టీలకు కూడా భూములు కొనిపెట్టి గత ముప్పై సంవత్సరాలప్పుడు కూడా ప్లాట్లు చేసి వాళ్ళకి కాలనీలు కానీ ఇంకా ఇళ్ళు కానీ కొన్ని మంచి పని మంచి పనులు చేశారు. అన్నీ బాగానే ఉన్నాయి. కాబట్టి ఆ సిపిఐ సిపిఎం అంతా కూడా కలిసి మంచిగా చేద్దామనే ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని మేము అమలు చేద్దామనే ఆలోచనలో మహాకూటమి తరఫున మేము మళ్ళీ పొత్తు పెట్టుకొని మంచిగా ముందు ముందుకు పోదాం.
అంటే ఇక్కడ మహాకూటమి నుంచి ఓకే ఉన్నారు. ఈసారి గెలుస్తా మాత్రం ఊరికి ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
మా ఛాయశక్తులా మాకు కాంగ్రెస్ తరఫున మాకు ఎమ్మెల్యే గారు ఉన్నాడు. మేము రోడ్లు కానీ ఇంకా అదేవిధంగా ఇళ్ళు ఇళ్ళు కానీ ఎస్టీ కాలనీ ఎస్సీ కాలనీకి ఎస్టీ కాలనీకి రోడ్డు కొన్ని రాలేదు. ఇంకోటి ఏంటంటే మాకు ఎస్టీ పిల్లలు ఎక్కువ ఉన్నారు. ఆ పిల్లలకి మ్యారేజ్ అయినాక వాళ్ళకి ఇంతవరకు ప్లాట్లు కానీ ఇల్లు కానీ ఇంతవరకు ఇవ్వలే. కాబట్టి ఎమ్మెల్యే గారితో మేము కొద్దిగా ఏదైనా చేసుకొని వాళ్ళకి ఆ అభివృద్ధి కార్యక్రమంలో ముందుందామనే ఆలోచనలో ఇంకా ఈ గత ముప్పై సంవత్సరాల బట్టి చేసిన వాటికన్నా కూడా ఇంకా ఎక్కువ చేయాలనే కోరికతోని ఈడ సిపిఎం వాళ్ళతోని మేము ఎమ్మెల్యే గారితో మాట్లాడి మంచిగా చేద్దామనే పొత్తు పెట్టుకొని మాట్లాడి చేసుకుంటున్నాం.
ఓకే, రైట్ అన్న. తాత మీ పేరు?
నా పేరు కృష్ణారావు.
ఈసారి ఓటు ఎవరికి వేస్తారు?
టీఆర్ఎస్కి వేస్తా.
ఎందుకు?
ఎందుకంటే ఇక్కడ బలహీన వర్గాలని నిలబడ్డా కూడా మాపులు దౌర్జన్యాలు చేసి వాళ్ళు ఓడబీకిస్తున్నారు. ఇద్దరిని మార్చారు, మూడోని మేము బాధపడి నిలబెట్టినాం, వాళ్ళ మీద కూడా దౌర్జన్యం చేస్తారు. ఆ దౌర్జన్యాలు పోవాలని నేను టీఆర్ఎస్కి వేస్తాను. టీఆర్ఎస్ పార్టీ మంచి మాకు మంచి గట్టి పని చేస్తుంది, అంతే.
ఓకే తాత, ఇక్కడ సమస్యలు ఏమున్నాయి? గ్రామ పంచాయతీ ఈసారి ఎలక్షన్కి ఎవరిని ఎన్నుకోబోతున్నావు సర్పంచ్?
టీఆర్ఎస్ తరఫున సర్పంచ్ ఎస్టీ మహిళ అండి. సి మహిళ మహిళని ఎన్నుకోవడం కోసం ఇంతకుముందు సిపిఎం వాళ్ళు ఇక్కడ ఏటా ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి కూడా వాళ్ళే పరిపాలిస్తున్నారు.
ముప్పై ఏళ్ళ నుంచి వీళ్ళు ఇక్కడ ఉన్నారు అంటున్నారు, సిపిఎం వాళ్ళు ఉన్నారు అంటున్నారు కదా, అభివృద్ధి ఏం జరగలేదంటారు?
అభివృద్ధి ఏం జరగలేదు. రోడ్లు కానీ మా తుమ్మల గారు వచ్చినాక తారు రోడ్డు తయారైంది, మా లిఫ్ట్ తయారైంది. తుమ్మల గారు ఆ మంత్రి కాలంలో ఉన్నప్పుడు కూడా మేము పోయి హైదరాబాద్ పోయి తుమ్మల గారిని తీసుకొచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసి వెంకటయ్య గారు ఉన్నప్పుడు మంత్రిగా మినిస్టర్గా ఆయనతోనే చేయించి ఇప్పుడు మిషన్ భగీరథ కానీ మిషన్ భగీరథలో మాకు బాగా లాభమైంది. ఎందుకంటే చెరువు మట్టి తోలడం వల్ల మా చేలకి బాగా అభివృద్ధి అయ్యి పంటలు పండటం బాగా మంచిగా పండుతున్నాయి. చెరువు మట్టి కూడా బాగా ఉపయోగపడుతుంది. దానివల్ల భక్తరామదాస్ కాలువ కూడా మాకు చాలా ఉపయోగపడుతుంది లిఫ్టు.
అంటే ఈ ఊర్లో సమస్యలు ఏమున్నాయి ఇంకా?
ఇంకా ఈ ఊళ్ళో సమస్యలు రోడ్డు సమస్యలు చాలా ఉన్నాయండి. ఎస్సీ కాలనీకి ఎస్సీ కాలనీకి రోడ్డు లేవు, కరెంటు లేదు. దానివల్ల మేము వాళ్ళకి సాయం చేద్దాం అనేది ఇది తీసుకుపోయి ఆయన గారు గొప్ప చెబితే మంత్రి గారు కూడా మాకు తీసుకొచ్చి చెప్ప చెప్పండి ఇంకా కాలనీ ఇళ్ళు కానీ మీకు రోడ్లు కానీ డెవలప్మెంట్ చేయడం కోసం చాలా ఇది చేస్తాను అనేది మంత్రి గారు మాతో చెప్పబట్టి మేము కూడా చాలా కృషి చేస్తాం. ఇప్పుడు.
అన్న మీ పేరు?
బాగా మురళి గారండి. నా పేరు బాగా మురళి, నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని. అయితే ఇక్కడ సిపిఎంతో మేము పొత్తు కలవడం కారణం కూడా ఏంటంటే, ఆల్రెడీ ఆ రోజు సిపిఎంలోంచి పోయిన అక్కడ నాయకుడే మధు అనే ఒక నాయకుడే ఇవాళ సిపిఎం దెబ్బ కొట్టేసేసి ఒకవేళ తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ ఊరికి అభివృద్ధి చేద్దామని చెప్పేసి అనుకున్నాడు. అభివృద్ధి విషయంలో మూటాపురంలో సత్తుపల్లిలో ఉన్నప్పుడు ఏడు సంవత్సరాలు టీడీపీలో ఉండి ఎమ్మెల్యే చేసిండు. ఎక్కడ మా ఊరికి ఒక సీసీ రోడ్డు ఇచ్చిండా? మేము తెలుగుదేశం పార్టీలో అప్పుడు కూడా మూడు వందల యాభై ఓట్లు నాలుగు వందల ఓట్లు ఉన్నాయి. ఎక్కడైనా సీసీ రోడ్డు పొంచిండా? ఒక లేబర్కి ఒక కాలనీ ఇల్లు ఇచ్చిండా? ఒక ప్లాట్ ఇచ్చిండా? ఇప్పుడున్న లేబర్లో ఎక్కడైనా ఎవరికైనా అభివృద్ధి చేసిండు తుమ్మల నాగేశ్వరరావు గారిని చూపిమనండి.
అది కాకుండా మళ్ళీ ఇప్పుడు కూడా సాగర్ నీళ్ళు అంతో ఇంతో మాకు లిఫ్ట్ ఇరిగేషను, మాది మొత్తం మెట్ట ప్రాంతం. మెట్ట ప్రాంతం అయినప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టేసి లాకలు పెట్టేసుకొని నీళ్ళు ఇవ్వమని చెప్పేసి ఒక ప్రతిపాదన పెట్టినాం. దానికి ప్రతిపాదన ఇలా ఇవాళ ఎలక్షన్లు వస్తున్నాయి అనుకుంటే అలాగనే చూసినోడు కల్లా ఓటు కాడ వెయ్యి కాడ పదిహేను వందలు ఇచ్చి ఓట్లు గెలిపించుకుందామనే డబ్బు అహంకారంతో గెలిపించుకుందామని ఒక అహంకారంతో వీడికి muttapuram వచ్చిండు. కానీ ముప్పై సంవత్సరాల బట్టి ఈ కూటమి అనేది తెలుగుదేశం సిపిఎం అనేది ఊరిని అభివృద్ధి చేసింది. ఈ రెండు రోడ్లు వేసుకున్నా కానీ సీసీ రోడ్లు వేసుకున్నా, ఎస్సీ ఎస్టీ కాలనీకి కాలనీలు ఇచ్చిన కా అప్పటి సిపిఎం పరిధిలో బాజీ హనుమంత్ గారు ఉన్నప్పుడు ఇచ్చిన కాలనీలే కాలనీలు మీరు చూసిరండి బిల్డింగులు.
బిల్డింగ్లు అవి ఉన్నాయి.
మళ్ళీ ఏడు సంవత్సరాల తర్వాత ఎప్పుడన్నా మళ్ళీ ఒక ఏడు సంవత్సరాలు మంత్రి గారు చేశాడు, ఏది తెలుగుదేశం పార్టీలో ఉండగా. ఇప్పటికీ మళ్ళీ మధ్యలో ఉప ఎన్నికలు వచ్చినా మళ్ళీ గెలిచినా ఎక్కడన్నా కాలనీ ఒకటి చూపియండి. ఇప్పుడు కట్టినవి కూడా అవి కూలిపోతున్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంటే నాసిరకం పెట్టేసి అసలు కూలిపోతున్నాయి.
నాసిరకం.
ఎక్కడ ఆయన అభివృద్ధి చేసింది, ఎట్లా ఏ లెక్కనకి వెళ్తాడు? డబ్బు అహంకారంతో చూసుకోవడమేలే కానీ ఆయన అయితే ఏమీ లేదు. ఇక్కడైతే అంతో ఎంతో muttapuram గ్రామానికి మహాకూటమి తరపు మహాకూటమి తరపున అయితే మళ్ళీ అయితే ప్రతి ఒక్కళ్ళు మేమైతే కృషి చేస్తాం, మళ్ళీ గెలిపించుకుంటాం.
మళ్ళీ వాటర్ తాగటానికి బోర్లు నువ్వు కూడా మాట్లాడదు. బోర్లు ఎన్ని ఉన్నాయి బోర్లు.
ఎస్సీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ ఇతర అగ్రకులాలు ఇంకెవరున్నా కానీ మేమైతే వాళ్ళకి అభివృద్ధి చేద్దామనే ఆలోచనతోనే మేము పొత్తులు కలిసినాం.
ఆహా, ఇక్కడ మనం బో వాటర్ కూడా అండి, వాటర్ వాటర్ కూడా అండి. ఇప్పుడు ఏడు బోర్లు, ఏడు మోటార్లు ఏ రోజు ఈ సిపిఎం తరపునే సర్పంచ్ అయ్యి చేసి ఇవాళ మంచిగా నడుపుతున్నాం. పైపు లైన్లు అన్నీ కూడా మేమే చేసింది ఇక్కడ. ఇవాళ టీఆర్ఎస్ తరపున ఒక పని కూడా ఏం కాలేదు ఇక్కడ అట్లా. ఎందుకంటే మన అన్నీ బాగానే కాలనీలు, ఈ రోడ్లు గీడ్లు అన్నీ కూడా సిపిఎం తరపున ఎప్పుడూ గెలుస్తుంది. ఒక్కసారి సిపిఐ గెలిచింది, దాంతో ఎప్పుడు సిపిఎంఏ ఉంది ఇప్పటికల్లా అట్లా.
మన ఆఫీస్ ఏరియా ఉండాలా, మన గెస్ట్ హౌస్ ఏరియా ఉండాలా, మంత్రి గారికి అన్ని రకాల ఏరియాలు ఉండాలా. కానీ ప్రజలకు మాత్రం ఏమి ఉండకూడదు. అందరు కలిసి తండ్రి కొడుకులు అందరూ ఒకే ఇంట్లో కాపురం చేయాలి అన్నట్టు మాకు ఏమి తుమ్మల నాగేశ్వరరావు గారి వల్ల మాకేం కలిసి రాలేదు. ఈ ఎస్టీ కాలనీలో ఇంతవరకు ఏ పని కాలేదు. ఎందుకంటే కాలేదంటే మాకు ఏ నిధులు లేదు. సర్పంచ్ గారిని గెలిపించామని ఏ నిధులు లేదు. నిధులు పోవటం వల్ల ఎస్టీ కాలనీలు కానీ ఎస్సీ కాలనీలో కానీ ఏ పెద్ద కాలేదు. ఊళ్ళో కూడా అభివృద్ధి ఏం కాలేదు. మాకు నీళ్ళు లేవు. ఇప్పుడు మిషన్ దగ్గర భగీరథ పైపులు ఉన్నాయి. ఆ పైపు ఇక్కడ మెట్టమైన ఈరన్న స్వామి కాడ ఉంది. ఆ ఈరన్న స్వామి కాడ పైపు పగిలి వేస్ట్గా నీళ్ళు పోతున్నాయి. కానీ మాకు ఇటు పొలాలు తీసుకోవడానికి వ్యవసాయం చేసుకోవడానికి నీళ్ళు లేకుండా పోతున్నాయి. ఆ కలెక్షన్ అంతే దాదాపు ఒక ఫైవ్ హెచ్పి మోటార్ నీళ్ళు వేస్ట్గా పోతున్నాయి. అది ఊళ్ళో అభివృద్ధి అయితే ఏం కాలేదండి. అందుకోసం తుమ్మల నాగేశ్వరరావు గారికి కాకుండా మేము కూటమి తరపున అందరం అనుకొని మాట్లాడి పోటీ చేస్తున్నాం.
ఓకే
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ నొక్కండి.
సార్, మీరు చాలా ఎలక్షన్ స్థానికంగా ఎలక్షన్ చాలా చూసి ఉంటారు. అప్పుడు ఎలక్షన్స్కి ఇప్పుడు ఎలక్షన్స్కి ఏం తేడా? అభివృద్ధిలో ఏ పార్టీ ముందర పోతుందంటారు? అభివృద్ధి చూసి ఓటేయండి అని కేసీఆర్ అంటున్నారు. సో గత ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచాడు. ఈసారి ఇక్కడ సర్పంచ్ అభ్యర్థి ఎవరిని అయితే మంచిగా ఉంటుంది, ఎవరిని అయితే గెలిపించుకుంటారు?
ఇక్కడ ఇంతకుముందు రెండు వేల సంవత్సరంలో మేము ఎనిమిది పది ఎకరాల స్థలం కొని గవర్నమెంట్ ఎస్సీలకి నాలుగు ఎకరాలకు, ఎస్టీలకి ఆరు ఎకరాలు కొని ఇచ్చినామండి. ఎస్సీ కాలనీలో కొంతవరకు ప్లాట్ చేసి ఇచ్చారు, కానీ ఎస్టీ కాలనీలో ఇంతవరకు ప్లాటింగ్ చేయలేదు. మేము ఎన్నిసార్లు కలెక్టర్ని అడిగినాము, ఎంఆర్ఓ గారిని అడిగినాము, అయినా కానీ ప్లాటింగ్ చేయలేదు. ఎస్టీలకి అది చాలా ఇబ్బందిగా ఉంది. ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కుటుంబాలు ఉంటున్నారు ఒక్కొక్క ఇంట్లో. తర్వాత పంచాయతీకి అసలు పెద్ద నిధులే రావటం లేదు. ఏమైనా వస్తే ఏంటంటే జనాభా ప్రాతిపదికన వచ్చే కొద్దిగా నిధులు తప్ప ఇక పంచాయతీకి నిధులు లేవు. నిధులు వచ్చినాయి ఏమన్నా ఉంటే మంచిగా సదుపాయం అనుకున్నాం, స్ట్రీట్ లైట్లకి ఏమైనా మురికి కాలువలు ఎత్తేయటానికి తప్ప ఇంకా ఏం నిధులు లేవు. అది ప్రభుత్వం నిధులు లేనందువల్ల పంచాయతీ కూడా ఏం చేయలేని పరిస్థితి వచ్చింది. దాంతో పాటు ఏంటంటే ఈ రిజర్వేషన్లో వచ్చిన వాళ్ళు కొంత వాళ్ళ శక్తి సామర్థ్యాలు తక్కువ ఉండటం వల్ల వాళ్ళు కూడా స్వశక్తితోటి కొంత చేయలేకపోయా చేయలేకుంటే ఉన్న నిధుల్ని సెక్రటరీ సాయంతో సెక్రటరీ ఎక్కువగా మెయింటైన్ చేస్తూ వచ్చేవాడు. అంతకు తప్ప మిగతా అన్నీ సీసీ రోడ్లు కానీ అవి కానీ చాలా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఎప్పుడో ఒకసారి కొద్దిగా ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఎవరేం పెద్దగా ఇవ్వలేదు. ఇది పరిస్థితి అండి. ఇప్పుడు ఇక మొన్న ఏంటంటే టీఆర్ఎస్ వాళ్ళ స్థానిక నాయకత్వం ఉన్న ఇబ్బందితోనే కానీ పైన ఉన్న కేసీఆర్ గారు మాట్లాడే తీరును కానీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు ఎక్కువ మంది కాంగ్రెస్కి వేసి గెలిపించారు ఇక్కడ. అది పరిస్థితి.
మీ పేరేనా?
ముఖ్య నెహ్రూ సార్ మా పేరు.
ఈసారి టీఆర్ఎస్ అభ్యర్థి ఎస్టీ మహిళ ఉంది, ఎవరికి అయిపోతున్నారు?
టీఆర్ఎస్ మేము టీఆర్ఎస్ పార్టీయే, టీఆర్ఎస్ను గెలిపించాలి. ఆడ తిరిగి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సిపిఎం గెలుచుకుంటూ వస్తూ ఉంది. ఇక్కడ ఏమైనా పని చేసిద్దాం పని చేసిద్దామని ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నా, ఎక్కడ ఒక రోడ్డు పోయలేదు, ఏ అభిమానం మాకు ఏమన్నా పని చేసి పెట్టలేదు. దీనికోసం సిద్ధంగా మీ ఈసారి టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించుకుంటే పైన కేసీఆర్ ఉండు, మళ్ళీ తుమ్మల నాగేశ్వరరావు గారు అనే వ్యక్తి ఉండాడా, ఈసారి మా పనులు మేము చేయించుకోవాలి అనే దాని పట్టుదలతోనే ఇది ఒకటి చేయాలనుకుంటున్నాం. ఇది మా పని. దీని తరపున మాకు ఈ పనులు రావాలి, ఇంకా చేయించుకోవాలనే కోరిక మా ఉద్దేశం అది.
రైట్ అన్నా, మీ పేరేనా?
చంద్రు, ఇస్లా చంద్రు. ఇది ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ, సిపిఎం పార్టీ ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి ఉందండి. సర్పంచ్ వాళ్ళే చేస్తారు. ఎక్కడైనా ఒక గజం మట్టి పోసిన జాడ కానీ, గజం ఈ సీసీ రోడ్డు పోయటం కానీ ఎలాంటి పని చేయలేదు. ఇంకోటి ఏంటంటే మాకు కాలనీ ఉందండి. కాలనీ పట్టాలు చేయాలన్నా కూడా అది పంచాలన్నా కూడా ఏం చేయలేదు. అయితే టీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక అభ్యర్థిని మేము పెట్టుకున్నాం, లేడీస్. ఆ అభ్యర్థిని మేము గెలిపించి తుమ్మల నాగేశ్వరరావు గారి చేతిలో పెట్టి, తుమ్మల నాగేశ్వరరావు గారు కేసీఆర్ దగ్గరికి తీసుకుపోయి మాకు ఈ తండకి అభివృద్ధి చేస్తాడని చెప్పి ఈ సీసీ రోడ్లు కానీ, ఈ డ డబల్ బెడ్రూమ్లు కానీ ఈ మొత్తం కంప్లీట్ చేయాలని మా కోరిక సార్.
khammam జిల్లా nelakondapally మండలం muttapuram గ్రామంలో ఉన్నాం. రేపు స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్ ఎలక్షన్స్ నేపథ్యంలో కొంతమందిని ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అమ్మా, ఈసారి ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సర్పంచ్ ఎలక్షన్స్, ఈసారి ఎవరికి అయిపోతున్నారు?
టీఆర్ఎస్కి అండి.
ఎందుకమ్మా?
మాకు ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఏం అభివృద్ధి జరగలేదండి. ఈ ఐదేళ్ళ మాకు జరుగుతుందని.
మీ పేరు సార్?
నా పేరు బెల్లం పుల్లయ్య అండి.
సార్, ఇక్కడ ఇక్కడ ఈ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి? ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి కదా, గ్రామ పంచాయతీ, సో ఇలాంటి ఏం సమస్యలు ఉన్నాయి ఊరు?
అవును, ఈ ఇక్కడ సీసీ రోడ్లు ఉన్నాయండి బాగా కావాల్సినవి. సమస్యలు బాగానే తుమ్మల నాగేశ్వరరావు గారు పాలేరు మంత్రి అయినాక మాకు ఇక్కడ అభివృద్ధి పనులు బాగా జరిగినాయి. ఈ సీసీ రోడ్లు కానీ, మా బీటీ రోడ్లు కానీ, లిఫ్ట్కి దాదాపు నాలుగు నాలుగు పన్నెండు లక్షల రూపాయలు, మూడింటికి మూడు నాలుగు పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చాడు. ఇప్పుడు కూడా మాకు సీసీ రోడ్లకి కోటి రూపాయలు శాంక్షన్ చేయించాడు. మంత్రి అయినాక బాగా ఇక్కడ అభివృద్ధి జరిగింది కాబట్టి మేమంతా ఇక్కడ టీఆర్ఎస్కి అనుకూలంగా పనిచేద్దామన్న ఆలోచనతోనే మళ్ళీ టీఆర్ఎస్ అభ్యర్థిగా పెట్టి మేము గట్టిగా పనిచేస్తున్నాం.
రైట్ సార్, మీ పేరు సార్?
నా పేరు గుడిమల్ల మధు. మా nelakondapally మండలం muttapuram గ్రామం. మా మండలానికి ప్రత్యేకత భక్తరామదాస్ జన్మస్థలం ఇది. ఇక్కడ అనాదిగా మా ఊళ్ళో కమ్యూనిస్టు, ఇక్కడ అలనాటి కమ్యూనిస్టులు ఉద్యమ కేంద్రం మా ఊరు. ఆరు వాళ్ళ వాళ్ళ పీరియడ్లో కమ్యూనిస్టులు ఆ రోజు వాళ్ళు చేసిన పోరాటం, తెలంగాణ సాయుధ పోరాటం, రైతాంగ పోరాటం కానీ కీలక పాత్ర పోషించిన దాంట్లో మా ఊరు ఉద్యమ కేంద్రంగా భావించారు. దీంట్లో భాగం వీరయ్య గారు అనే గొప్ప కమ్యూనిస్టు ఆణిముత్యం కూడా ఉండు. ఆయన సంపాదన పెద్దరా భాగం పెద్దరామయ్య గారు వాళ్ళ సంపాదన పోగొట్టుకుని కమ్యూనిస్ట్ కేంద్రం ఆ రోజు పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. తదనంతరం జనంలో మార్పులు వచ్చిన తర్వాత కమ్యూనిస్టులు ఎన్న అలనాటి కమ్యూనిస్టులు ఈ రోజు లేరు. ఈ కమ్యూనిస్టులు మొత్తం స్వార్థపరులు. వాళ్ళు వాళ్ళ కుటుంబాల శ్రేయస్సు, వాళ్ళ అభివృద్ధి తప్ప పార్టీ శ్రేయస్సు కోసం కానీ జనం శ్రేయస్సు కోసం పాటుపడే కమ్యూనిస్టులు ఈ ఊళ్ళో అయితే మా ఊళ్ళో అయితే ప్రజెంట్కి లేరు, ఎప్పుడు లేరు. అలనాటి కమ్యూనిస్టులు వెళ్ళిపోయారు. ఈరోజు ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, తుమ్మల నాగేశ్వర గారు మంత్రి ఉన్నప్పుడు మాకు మా ఊరికి ప్రధానంగా muttapuram ఎత్తిపోతల పథకం అనేది ఐదు భాగాలు విభజించి దీనికి ఆయకట్టు స్థిరీకరణ కోసం మాకు సాగునీరు అందించడం జరిగింది. ఆ సందర్భంలో మా ఊరికి పేస్ వన్, పేస్ టూ రెండు ఎత్తిపోతల పథకాలు తుమ్మల నాగేశ్వర గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో శంకుస్థాపన చేసి రెండు వేల ఒకటిలో వాటిని విభజింప చేసుకొని మేము తర్వాత మా ఊరంతా ఆ ఎత్తిపోతల పథకాలు చేపట్టే మేము ఈ రోజున మా ఊరు చాలా పచ్చగా తుమ్మల నాగేశ్వరరావు మీ రుణపడి ఎప్పుడు ఉంటాం మీకు తెలియజేసుకుంటూ, అట్నే మళ్ళీ మొన్న కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి తెలంగాణకి ముఖ్యమంత్రి అయిన తర్వాత రీమోడలైజేషన్ భాగాలు ఎత్తు ఎత్తిపోతల పథకాన్ని pay Muttapuram phase one, phase two ఎత్తిపోతల పథకాన్ని ఏడు కోట్ల రూపాయల నిధులు తుమ్మల నాగేశ్వర గారు మంత్రి అయినాక మంజూరు చేయించి మళ్ళీ వాటిని రీమోడలైజేషన్ చేయడం వల్ల కాలువ చివరి రైతుల భూములు నీళ్ళు అంది ఇలా పుష్కలంగా అందరూ పంటలు పండించుకోవడానికి సమృద్ధిగా నీరు వస్తుంది. అంతేకాకుండా ఈ ఊళ్ళో ఈ గ్రామంలో బాజీ హనుమంత్ పీరియడ్లో పాలేరు ఎమ్మెల్యే బాజీ హనుమంత్ పీరియడ్లో ఉన్న పెంకుటిల్లు ఏమన్న తర్వాత మళ్ళీ తర్వాత తెచ్చిన సందర్భాలు ఇచ్చిన సందర్భాలు పెద్దగా ఏమీ లేవు. మళ్ళీ మళ్ళీ తుమ్మల గారు మంత్రి అయినాక మా ఊళ్ళో ఎస్సీ సామాజిక వర్గంలో పద్దెనిమిది డబుల్ బెడ్ ఇళ్ళు నిర్మాణంలో జరిగి ఇలా ఓ ప్రారంభోత్సవానికి రెడీగా ఉన్నాయి. రేపు రాబోయే రోజుల్లో కూడా మా గ్రామంలో ఎస్టీ సబ్ ప్లాన్ ద్వారా కోటి నాలుగు లక్షల రూపాయలు సీసీ రోడ్లు మంజూరు అయ్యి ఉన్నాయి. వాటికి కూడా తుమ్మల గారి సహకారంతో త్వరలోనే ఆ వాటి నిధులు తీసుకొచ్చి మా ఎస్టీ ఎస్టీ కాలనీలో రోడ్డు వేయాలని మేము చాలా చిత్తశుద్ధి ఉన్నాం. అంతేకాకుండా ముప్పై ఏళ్ల సిపిఎం పరిపాలన ఈ గ్రామం అభివృద్ధి చెందింది ఏం లేదు. ఈరోజు కేసీఆర్ ముఖ్యమంత్రి పైన గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక్కడ తుమ్మల గారు మా సహకారం ఉంది కాబట్టి ఆయన సహకారం ద్వారా ఈ గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకుందామని ఇక్కడ ఎస్టీ మహిళకి సర్పంచ్ వచ్చింది. ఇక్కడ ఎస్టీ సామాజిక వర్గం కూడా బలంగా ఉంది. కావున మేము బలహీన వర్గాలకు అండగా ఉంటూ ఆ ప్రాంతం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని టీఆర్ఎస్ పార్టీని అభివృద్ధి గెలిపిద్దామని చాలా శక్తి శక్తివంచన లేకుండా పనిచేసుకుని ఈ సర్పంచ్ని తీసుకుపోయి తుమ్మల గారికి మేము బహుమతిగా అందిద్దామని కృషితో పట్టుదలతో పనిచేస్తున్నాం.
ఈ మహాకూటమి సందర్భంలో మేము సిపిఎం వాళ్ళకి మద్దతు ఇవ్వదలుచుకున్నాం. ఈ ఊళ్ళో సిపిఎం పార్టీ బాగుంది, వాళ్ళు బాగా పనిచేస్తారు, వాళ్ళు ఏది చెప్తే అది ఇక్కడ వ్యవహారం జరిగిద్ది. ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళే ఈ ముఠాపురంలో అభివృద్ధి చేస్తున్నారు.
ఒకటి ఎలక్షన్ ఉంది కాబట్టి ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎలా?
సమస్య ఏముంది, ఎన్నాళ్ళ బట్టి గ్రామ పంచాయతీ సిపిఎం సిపిఎం చేస్తున్నారు.
తెలుగు
వాళ్ళు చేస్తున్నప్పుడు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు ఆనాడు తెలుగుదేశంలో ఉన్నా ఈనాడు ఉన్నా మాకు చేసిన సాయం ఏంటంటే, ఊర్లో గునుగు పుట్టి పండే చేయలేవు, కూలికి పోతే కూలి దొరికే ఊరు కాదు ఇది. వాళ్ళ పరిపాలన ఉన్నా మాకు ఏ కూలీ దొరకలేదు, పని దొరకలేదు. ఆయన మేము పట్టుకొని మాకు వచ్చి లిఫ్ట్ ఇచ్చాడు ఆనాడు. ఆనాడు ఇచ్చిన దాని మీదనే మేము మా ఊరు ఆయన పేరు మీదనే మేము పచ్చబడ్డాం. పచ్చబట్టం కాదు, బాగుపడ్డాం. మళ్ళీ వచ్చిండు, నాలుగు కోట్ల ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి మళ్ళీ రిపేర్ చేసిండు. శాలమైన కాలువ లేకుండా పైపులు ఇచ్చిండు. ఏది పీవీసీ పైపు ప్రతి ఎకరానికి నీళ్ళు వారేటట్టుగా పైపులు ఇచ్చిండు, మోడల్ లిఫ్ట్ చేసిండు, పైపులు ఇచ్చిండు. ఇవాళ మాకు మళ్ళీ పైపులు చాలమంటే మళ్ళీ మినిస్టర్ గారికి ఫోన్ చేస్తే మళ్ళీ పైపులు ఇచ్చిండు. మళ్ళీ రెండు మూడు కిలోమీటర్ల పైపులు మళ్ళీ ఇచ్చిండు. ఫస్ట్ ఏంగా ఈ లిఫ్ట్ మీద మేము ఎక్కడికి ప్రతి రైతు ఆ పార్టీ ఈ పార్టీ అనుకు అందరికీ పైపులు వేసినాం. ఈనాడు ఆయన వచ్చిన ఆయన పెట్టిన భూమిని మేము మర్చిపోయేది కాదు. తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు చేసిన మేలు ఆయనే, ఈ ఊరిని బతికిచ్చింది కూడా ఆయనే. మాకు తుమ్మల నాగేశ్వరరావు గారు మాకు చేసింది.
స్థానికంగా ఇక్కడ ఎస్టీ మహిళని ఇచ్చారు, ఎలా గెలిపిస్తారు ఏంటి?
ఎస్టీ మేలు మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం. ఎస్టీ మేలుని గెలిపించుకుంటాం. మేము ఆయన టీఆర్ఎస్ తరఫున పనిచేస్తాను. టీఆర్ఎస్ తరఫున తుమ్మల నాగేశ్వరరావు గారి తరఫున ఎస్టీ మహిళని కానీ నెంబర్ని కానీ ఖచ్చితంగా గెలిపించుకుంటాం.
రైట్ అన్నా, మీ పేరు అన్నా?
నా పేరు మానసింగ్, తేజావత్ మానసింగ్.
మోహన్ సింగ్. ఈసారి ఓటు ఎవరికి వేస్తావు?
టీఆర్ఎస్ ఎందుకేముందండి, గతంలో ముప్పై సంవత్సరాల నుంచి సిపిఎం పరిపాలన చేస్తుంది కదా, మరి ఏదైనా గ్రామ అభివృద్ధి కానీ ఏమీ చేయట్లేదు.
ఎందుకు?
మరి ఇక్కడ ఉన్న పొజిషన్లో ఏంటంటే అధికారం పార్టీ టీఆర్ఎస్ ఉంది కాబట్టి మాకు కూడా ఇక్కడ బలం పెరగాలని చెప్పి మేము టీఆర్ఎస్ని మెజారిటీతో గెలిపించుకొని మేము మా గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చేసుకుంటున్నాం.
అభివృద్ధి అంటే ఇంక ఇంకేమేం పనులు కావాలి ఇక్కడ?
కొన్ని కొన్ని ఉన్నాయండి మన ఈ ఎస్టీ ఏసీ కాలనీలో కొన్ని బ్యాలెన్స్ ఆగినాయి పనులన్నీ.
రైట్, మీ పేరు సార్?
కట్టా వెంకటేశ్వరరావు.
అంటే
మాకు టీఆర్ఎస్ పార్టీ అంతకుముందు ఏరే పార్టీల్లో ఉండేదండి. మేము ఈ టీఆర్ఎస్ అన్నాక మాకు అసలు మేము యాభై ఏళ్ళ కింద చేసిన భూములు కూడా పుస్తకాలు చేయించుకోవాలి.
ఆ పుస్తకాలు చేయటంలో మాకు ఎంతో ఇది అనిపించింది. పైగా మళ్ళీ పెట్టుబడికి డబ్బులు ఇవ్వటం అంటే ఇవాళ ఊరెత్తారండి అసలు. అసలు ఇవాళ కేసీఆర్ గారి గురించి ఆయన చూసే చాలా మంది ఏరే రాష్ట్రాల్లో ఏరే దేశాల్లో కూడా ఇవాళ ఆయన అంటే దేవుడిలాగా అర్థమైపోయింది అందరికీ. ఇవాళ ఆయన చేసిన పనులే అందరు చేయాల్సి వస్తుంది. ఇక్కడ మా ఊరు ఏంటంటే మొదటి నుంచి సిపిఎం పార్టీలు ఉండి ఎంతసేపు వాళ్ళ స్వార్థం కోసం డ వాళ్ళు అది ఇది పెట్టి లేబర్ని పైకి రానివ్వకుండా వాళ్ళ చేతుల్లో ఒక బాగా మత్తుగా తయారు చేశారు. అయితే ఈ శనవరికి బాగానే ఉండి ఈ మధ్యలో కూడా మళ్ళీ అదే పద్ధతిలో ఇది చేస్తున్నారు. అయినా మేము కేసీఆర్ని గెలి ఆ పార్టీ ఎక్కడున్నా గెలిపించుకుంటాం. ఈసారి సర్పంచ్ కూడా గట్టిగా పోటీ చేసినాం. దాంట్లో నేను నెంబర్గా నిలబడ్డా, ఖచ్చితంగా వెళ్తామండి. మేము మూడో వార్డు నిలబడ్డాం, ఖచ్చితంగా మేము గెలుస్తాం. కేసీఆర్కి మేము మా శాతనైన కాడికి ఖచ్చితంగా చేస్తామండి మేము.
మీ పేరు?
నా పేరు మేదరమట్ల ప్రతాప్ అండి. మేము నాలుగో వార్డులో నిలబడ్డామండి, వార్డు నెంబర్గా. మా నాలుగో వార్డు మాది TRS party.
ఏ పార్టీ? TRS. Okay.
TRS party మాకు కేసీఆర్ చేసే పథకాలన్నీ మాకు బాగున్నాయండి. రైతు బంధువు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు భక్తరామదాస్ కాలం ఇచ్చిండు, దానివల్ల చాలామంది మిట్ట ప్రాంతంలో మాకు మెరక భూములన్నీ సస్యశ్యామలైనాయండి. మళ్ళీ మాకు తుమ్మల గారు రావా తుమ్మల గారు పరిపాలన మాకు నచ్చింది కాబట్టి మేము టీఆర్ఎస్ తరఫునే మేము ప్రెసిడెంట్గా గెలవాలని మేము కోరుకుంటున్నాం.
రోడ్లు కానీ ఇలాంటివి కానీ ఏదైనా చిన్న చిన్న బల్బులు లాంటివి ఏదైనా మా ఇక్కడ పక్క గ్రామం అండి, అంటే ఒకటే గ్రామం పక్క మా తండ ఉంది. ఇక్కడ ఉన్న ఏ ఏ సర్పంచ్ అయినా ఎంత ఒడిగి ఉంటే ఇక్కడ ఉన్న అభివృద్ధి ఏమైనా ఈ ఓసీ కాలనీలో కానీ ఇలాంటి అభివృద్ధి చేయడం తప్ప మాకు అసలు ఇంత పట్టించుకునే వాళ్ళు లేరు. ఇప్పుడు ఎందుకని మా ఇప్పుడు మా ఎస్టీ క్యాండిడేట్కి మేము నిలబెట్టాం కాబట్టి మేము గెలిపించుకుంటాం, ఏదైనా ఉంటే మేము చేయించుకుంటాం.
సీసీ రోడ్లు కానీ అవి కానీ చాలా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఎప్పుడో ఒకసారి కొద్దిగా ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఎవరేం పెద్దగా ఇవ్వలేదు. ఇది పరిస్థితి అండి ఇప్పుడు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ నొక్కండి.